<laughs> Thank you. इधर ये पूवे इस तरी अम्माई के वो. आ गया. बिल्कुल नहीं. ठीक लगा. Don't miss a chance. अभी बॉन एकदा आर रोज़ कलर वो के चाला बॉन्ड है. Excuse me. यंटी दे. I love you. ना प्यार तेलितो बोर तेलितो आपे प्रेम तेलितो. क्या तो कपूवे ची? I love you टवा. Instant coffee लगे, instant love एट्रा. असली love एट्रेन ना तरसे.

రాకపోతే చెంప చెడు మరో తెలుసా ఇప్పుడు నాకు అర్థం ఏంటంటే శాంతికి ఇంస్టంట్ లవ్ మీద నమ్మకం లేదు ఇన్స్టెంట్ లవ్ మీద నమ్మకం లేదు అంతంటే ఖచ్చితంగా ఇన్నర్ లవ్ మీద నమ్మకం ఉంటేనే కదా అర్థం ఏమో అసలు తోనేలా డీల్ చెయ్యాలో అర్థం కావటం లేదు అంత తేనె అర్థమైతే ఆడపిల్ల ఎందుకు అవుతుంది యూ నో ఆడపిల్ల మనసు బల్బు లాంటిది పిచ్చి ఎప్పుడు ఉందని తెలుసుకుని ఆడి చెప్తే ఆ పిచ్చు పక్కనే టైటానిక్ గార్డు ఉంటాడు టైటానికే ఉంటారు నువ్వు వలకిన శాంతి బాడీ గాడ్ బాడు మర దండం పెడతాడు దండం పెట్టాడు కదా అని సంతోషించే లోపు కొడతాడు కొట్టాడు కదా అని బాధపడే లోపు మళ్ళీ దండం పెడతాడు ఇదేంట్రా అని అయోమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు అయిపోయింది కాపీ ఉంచమని చెప్పాను కదా

టెల్మ్యూర్ డ్రీమ్స్ అని షెడ్డీశెల్డ్ అని రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్ వచ్చారు స్టాక్ లేదన్నారు దాంతో మీరు డిసప్పాయింట్ అయి వెళ్ళిపోతున్నారు అవునా కదా మీకునే తెలుసా నేనే మాట్లాడలేదు మరి మీ లిప్ కదలేదేంటి లిప్ కదలకుండా మాట్లాడడం నాకున్న స్పెషల్ డెకరేషన్ డెకరేట్ లాక్సాప్ వెంటర్ లాక్ నేను ఆ బుక్స్ మీకు తెలుసా ఫేస్ రీడింగ్ అంటే మీ ఫేస్ ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేది అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా వీడికి ఫేస్ రీడింగ్ రాదు పాడు రాదు నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వేసావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ అవునా ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చాను ముందు చూసి భావం వెనక్కి నుంచి చూసిన నామం చెప్పగల బైదవే నాకు ఇన్స్టంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటాం బాయ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించద్దు ముఖ్యంగా రాత్రి పది గంటలకి అస్సలు తలుచుకోవద్దు చాలా డేంజర్ రాత్రి పది గంటలకి